ధారాపురం అనే మహానగరానికి రాజు భోజరాజు. అతను గొప్ప పరాక్రమం కలవాడు. అంతటి సద్గుణవంతుడైన రాజు మరొకరు లేరు అని పేరు పొందాడు. అతన్ని భూలోక దేవేంద్రుడు అనేవారు. భోజరాజు మంత్రి పేరు నీతిమంతుడు. క్రూర మృగాల వల్ల ప్రజలకు కష్టనష్టాల గురించి విన్న భోజరాజు నీతిమంతుని పిలిచి క్రూర మృగాల వేటకు వెళ్ళటానికి అంతా సిద్ధం చేయమని చెప్పాడు. వేటకు కావలసిన అన్ని పరికరాలతో తగిన సైన్యంతో బయలుదేరారు భోజరాజు మరియు నీతిమంతుడు. అడవిలో డప్పులు తప్పెట్లు వాయించారు సేవకులు. పులులు, సింహాలు, ఎలుగుబంట్లు, పందులు లాంటి ఎన్నో జంతువులను సంహరించిన భోజరాజును చుట్టుపక్కల ప్రజలంతా సంతోషంతో కానుకలు ఇచ్చి సాగనంపారు. రాజు తన పరివారంతో రాజధానికి తిరిగి వెళ్ళసాగాడు. వాళ్ళు ఓ చోట జొన్న చేను పక్కగా వెళుతున్నారు. అక్కడ మంచెపై కూర్చొని ఉన్న ఆ చేను యజమాని అయిన ఓ బ్రాహ్మణుడు వీళ్లను చూసి, రాజా, మీరు మీ సైన్యం ఎండన పడి వెళ్తున్నారు, అలసిపోయి ఉన్నారు. జొన్న చేను కంకులు తినడానికి సిద్ధంగా ఉన్నాయి. సందేహం లేకుండా అందరూ ఆ కంకులు తిని మీ ఆకలి తీర్చుకొని విశ్రాంతి తీసుకొని వెళ్ళండి. మీకు ఆతిథ్యం ఇవ్వడం నా కర్తవ్యం అంటూ ప్రార్థించాడు. రాజు ఆ బ్రాహ్మణుడి ఔదార్యానికి ఎంతో సంతోషించి ఆ కంకులు తిని ఆకలి తీర్చుకోమని తన పరివారంతో చెప్పాడు. రైతు కాసేపటి తర్వాత ఏదో పనిపై మంచెపై నుండి దిగి కిందకి వచ్చాడు. తన జొన్న చేనునంతా తినివేస్తున్న వారిని చూడగానే అతడికి దుఃఖం ముంచుకొని వచ్చింది. సరాసరి రాజు వద్దకు వెళ్ళి, రాజా, ఇదేమిటి? ధర్మవంతుడివి అని నీకు పేరు. నీ పరివారం అన్యాయంగా నా చేనునంతా నాశనం చేస్తున్నారు. ఇది నీకెలా న్యాయంగా తోచింది? నేను పేదవాడిని, కష్టపడి జొన్న చేను పెంచుకున్నాను. ఇదే నా ఆధారం. కంచె చేను మేసినట్టుగా ఇతరులకు చెప్పవలసిన వారు మీరే ఇలా చేస్తే నాకు దిక్కేది? ఇప్పుడు నేను నా కుటుంబం జీవించేదెలాగా అంటూ విలపించాడు. అతడి మాటలు వింటూ అందరినీ పిలిచి తినమన్నది ఇతడే, ఇంతలోనే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నాడేమిటి? తన పరివారంపై తప్పు నెడుతూ ఇతనిలా ప్రవర్తించడమేమిటి అనుకుంటూ తన వాళ్ళందరినీ కంకులు తినడం ఆపి బయటకు వచ్చేయమని చెప్పాడు. ఆ రైతు దుఃఖం చూడలేక అతడి పంటకి తగిన ఖరీదు చెల్లించాలని అనుకున్నాడు భోజరాజు. ఆ రైతు పిట్టలను తోలటానికై తిరిగి మంచె మీదకు చేరాడు. వెళ్ళిపోతున్న రాజుగారి పరివారాన్ని చూసి, ఎందుకు వెళ్ళిపోతున్నారు? విరగకాసిన కంకులను తిని మీ ఆకలి తీర్చుకోమని ముందే చెప్పాను కదా. కడుపారా తిని కావలసినన్ని పట్టుకుపోండి. రాజా, మీ పరివారానికి మీరు చెప్పండి, పరులకు ఉపకారం చేయని నా జన్మ వృధా అన్నాడు. ఈ బ్రాహ్మణ రైతు వెర్రివాడేమోనన్న సందేహం రాజుకి కలిగింది. చూపులకు ఆ రైతు పూర్తి ఆరోగ్యంగా ఉన్నాడు.
సరే కానిమ్మని తన పరివారాన్ని తిరిగి జొన్న చేనులోకి పంపించాడు. రైతు సంతోషించాడు. తిరిగి కాసేపటి తర్వాత మంచె దిగివచ్చిన రైతు, ధర్మవంతుడు అయిన రాజు లక్షణం ఇదేనా? నా చేనును మీ పరివారం పూర్తిగా కొల్లగొడుతూ ఉంటే వారించవలసిన మీరే ఇలా వారిని ప్రోత్సహించడమేమిటి? నా పంట నాశనం చేస్తున్నారు. నేనేం నేరం చేశానని నాకీ శిక్ష అంటూ భోజరాజును నిలదీసి అడిగాడు. భోజరాజు ఆశ్చర్యంతో తన మంత్రి అయిన నీతిమంతుని పిలిచి, ఈ రైతు ప్రవర్తన విపరీతంగా ఉన్నది. మంచెపై ఉన్నప్పుడు ఒక మాదిరిగా, మంచె దిగిన తరువాత మరొక మాదిరిగా ప్రవర్తిస్తున్నాడు. మంచెపై ఉన్నప్పుడు ఉదారముగా ప్రవర్తించిన వాడు మంచె దిగగానే అంతా మరిచి ఎంతో అమర్యాదగా మాట్లాడుతున్నాడు. ఎందుకిలా ప్రవర్తిస్తున్నాడో, అతనిలో ఈ మార్పు ఎందుకు కలుగుతున్నది అంటూ అడిగాడు. దానికి సమాధానంగా మంత్రి, రాజా, ఇతడి ఈ ప్రవర్తనకి కారణం తప్పకుండా ఆ మంచెయేననిపిస్తుంది. మంచె దిగగానే అతడిలోని ఉదారత్వము పోయి సామాన్య రైతులా ప్రవర్తిస్తున్నాడు. ఆ మంచె ఉన్న స్థలాన్ని పరీక్షించి గాని ఆ మహిమ ఏమిటో చెప్పడం సాధ్యపడదు అని అన్నాడు. రాజు వెంటనే బ్రాహ్మణుతో, ఈ భూమిని నాకు ఇవ్వు, ప్రతిఫలంగా నీకు ఇలాంటి పొలాలు ఎన్నైనా కొనుక్కునేంత ధనం ఇస్తాను అని చెప్పాడు. ఆ బ్రాహ్మణ రైతుకి రాజు మాటలు ఎంతో సంతోషాన్ని కలిగించాయి. రాజా, మీ ఇష్టం, నా చేను మీరు తీసుకుంటానంటే నాకు సంతోషమే. మీ దయ వలన ఆ ధనంతో నేను నా కుటుంబం సుఖంగా ఉంటాము అని చెప్పాడు. రాజు ధారాపురానికి చేరుకొని రైతుకి చాలా ధనం ఇచ్చి సేవకులను పంపి ఆ మంచె ఉన్న చోటును తవ్వించాడు. అక్కడ వారికి ఒక అద్భుతమైన రత్నాలు పొదగబడిన బంగారు సింహాసనం ఒకటి కనిపించింది. ఆ సింహాసనం పూర్తిగా బంగారంతో చేయబడి ధగధగా మెరిసిపోతుంది. సింహాసనం మొత్తం వజ్రాలు, పగడాలు మొదలైన అమూల్యమైన రత్నాలతో పొదగబడి ఉంది. ఆ సింహాసనానికి ముప్పై రెండు మెట్లు ఉన్నాయి. ఒక్కొక్క మెట్టు మీద ఒక్కొక్క ప్రతిమ ఉన్నది. ఆ సింహాసనాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. ఇంత అద్భుతమైన సింహాసనాన్ని అధిష్ఠించిన రాజు ఈ భూమిని అంతటినీ ఏకఛత్రాధిపత్యంగా ఏలినవాడై ఉండాలి. అంతటి గొప్ప మహారాజు సింహాసనం భూమిలో ఉన్న చోట మంచపై కూర్చున్న ఆ రైతుకి తెలియకుండానే ఎంతో ఔదార్యంతో ప్రవర్తించేవాడు అని గ్రహించారు. ఆ సింహాసనాన్ని తమతో జాగ్రత్తగా నగరానికి తీసుకుపోయి తను దాన్ని ఉపయోగించాలని నిర్ణయించుకున్నాడు భోజరాజు. పండితులచే ఒక శుభముహూర్తం నిర్ణయించి ఆ సింహాసనాన్ని అధిరోహించటానికై శుభలగ్నాన మంగళ వాయిద్యాలతో సింహాసనానికి పూజలు జరిపించి మంచి ముహూర్తంలో ఆ సింహాసనం మొదటి మెట్టు మీద కాలు పెట్టేలోగానే ఆ సింహాసనానికి గల ముప్పై రెండు ప్రతిమలు చప్పట్లు కొట్టి పకపకా నవ్వాయి. ఆ మెట్లు పైనున్న రత్న ఖచ్చితమైన బొమ్మ రాజుతో మాట్లాడసాగింది. రాజు అత్యంత ఆశ్చర్యంతో బొమ్మ మాటలు వినసాగాడు. రాజా, సామాన్యులకు ఈ సింహాసనాన్ని అధిరోహించడం అంత సులువైన విషయం కాదు. శౌర్య ప్రతాపాలు సకల గుణవంతుడు అయిన విక్రమార్క మహారాజు సింహాసనం ఇది.
ఇది మానవ నిర్మితం కాదు. స్వయంగా దేవేంద్రుడే విక్రమార్కుడికి ఇచ్చిన సింహాసనం ఇది. దీనిపై కూర్చోవాలనుకునే వారు అతడితో సమానులై ఉండాలి. దీనిపై ఉన్న ముప్పై రెండు బొమ్మలు మాట్లాడతాయి. దానికి కారణం ముందు ముందు నీకే తెలుస్తుంది. సకల ప్రావీణ్యుడు, సుగుణవంతుడు అయిన విక్రమార్కుడి లక్షణాలు నీకున్నవని అనుకుంటే ఈ సింహాసనాన్ని అధిరోహించు. లేదా నీకు ప్రమాదం తప్పదని గుర్తుంచుకో అంది. భోజరాజు ఆ బొమ్మ మాటలకు ఆశ్చర్యపోతూ ఇలా అన్నాడు. విక్రమార్కుడు ఎవరో, అతడి చరిత్ర ఏమిటో నాకు తెలియదు. నేను అతడి వలె సుగుణవంతుడినో లేదో నువ్వే నిర్ణయించాలి. నాకు అతడి చరిత్ర చెప్పు అన్నాడు. దానికి ఆ బొమ్మ బదులిస్తూ అతడి గుణగణాలు వర్ణించడం అంత సులభం కాదు. నా శక్తి మేరకు చెబుతాను అంటూ ఇలా చెప్పసాగింది. అందుకు మొదటి మెట్టులోని ప్రతిమ, మహారాజా! నా పేరు వినోదరంజిత ప్రతిమ. నేను ఈ మొదటి మెట్టుకు అధికారిని. తమరు ఈ సింహాసనాన్ని అధిరోహించడానికి అర్హుడని కానా అని ప్రశ్నించారు. అందుకు నేను చెప్పబోయేది తమరు వినవలెను. పూర్వము ఈ సింహాసనాన్ని విక్రమాదిత్యుడు అనే సార్వభౌముడు అలంకరించి తన మంత్రి అయిన భట్టితో సుమారు రెండు వేల సంవత్సరాలు రాజ్యం చేశాడు. అతను పరమ సాహసోపేతుడు, అసమాన ధైర్య పరాక్రమాలు కలవాడు. ఆ మహారాజు కాలం తరువాత దీనిని అధిరోహించే అర్హులు ఎవరూ లేకపోవడం చేతనే ఇది భూమిలోకి కృంగింది. విక్రమాదిత్యుని గుణాలలో వెయ్యో వంతు గుణాలు మీకు ఉన్నా మీరు ఈ సింహాసనాన్ని అధిరోహించడానికి అర్హులు. అందుచేత దీనిని అధిరోహించిన విక్రమాదిత్యుని గురించి వివరించటం ఎంతో అవసరం అన్నది. అందుకు భోజరాజు, ఓ వినోదరంజిత, నాకు ఆ మహానుభావుని గురించి తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది. దయచేసి నాకు తెలియచేయండి అని వేడుకున్నాడు. అలా ఒక్కొక్క ప్రతిమ చెప్పిన ముప్పై రెండు కథలే ఈనాడు సాలభంజిక కథలుగా ప్రాచుర్యం సంపాదించుకున్నాయి.